ఈ డబుల్ బెడ్రూమ్ గృహ సముదాయాన్ని విజిట్ చేయడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇవి ఇన్కంప్లీట్గా ఉన్నాయి, కొన్ని కంప్లీట్ అయినాయని చెప్తా ఉన్నారు. కానీ ఎక్కడ చూసినా కూడా దానికి వాటర్ సప్లై కానీ పైప్ లైన్ కానీ ఎక్కడ కూడా లేదు. తర్వాత అలాట్మెంట్ కూడా జరిగిపోయిందని చెప్తా ఉన్నారు. కానీ ఆ లిస్టు పరిశీలించి దాంట్లో అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉంచి మిగతా అనర్హులకు అందరికీ తీసేసి కొత్తగా బెనిఫిషరీని సెలెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా కాంగ్రెస్ ప్రభుత్వం, తర్వాత మా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు గృహ నిర్మాణ శాఖ మంత్రి వారి ఆదేశాల మేరకు మీకు అందరికీ తెలుసు, ప్రతి గ్రామంలో కూడా ఇందిరమ్మ ఇండ్లను కట్టుకోవడం జరుగుతూ ఉంది. బీదోళ్ళందరూ మూడు వేల ఐదు వందలు ప్లస్ ట్వంటీ పర్సెంట్ అంటే నాలుగు వేల రెండు వందల ఎనభై ఇండ్లు మన నారాయణఖేడ్ నియోజకవర్గానికి మంజూరు కావడం జరిగింది. దాంట్లో ఫస్ట్ లిస్ట్లో అందరూ అర్హులు ఉన్నారు. ఇల్లు కట్టుకోవడానికి స్థలం ఉండి కట్టుకునేవారు ముందరికి వస్తే వారికి ఇల్లు సెలెక్ట్ బెనిఫిషరీని గుర్తించడం జరిగింది. తర్వాత ఎవరైతే స్థలం లేకుండా ఉన్నారో వాళ్ళకి సెకండ్ లిస్ట్లో పెట్టడం జరిగింది. వాళ్ళకు కూడా మళ్ళీ ఎక్కడైనా స్థలం చూసుకుంటే వాళ్ళకు కూడా ఇల్లు శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా ఇంకా కొంతమంది ఫస్ట్, సెకండ్, థర్డ్ లిస్ట్లో కూడా మిస్ అయిన వాళ్ళు ఇంకా ఎలిజిబుల్ ఉండి ఎక్కడన్నా మిస్ అయితే వాళ్ళు కూడా మళ్ళీ దరఖాస్తు చేసుకుంటే ఎండిఓకి, ఆ ఎండిఓ వాళ్ళు హౌసింగ్ వారి ద్వారా ఎంక్వైరీ చేయించి కలెక్టర్ లాగిన్లో నుండి మళ్ళీ వారికి కూడా శాంక్షన్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయి. అయితే స్పెసిఫికేషన్స్ ప్రకారం ప్రభుత్వం ఏదైతే మాకు ఇచ్చిందో మెజర్మెంట్స్ అరవై గజాల లోపట ప్లస్ ఆరు వందల స్క్వేర్ ఫీట్లు, నాలుగు వందల స్క్వేర్ ఫీట్ల నుండి ఆరు వందల స్క్వేర్ ఫీట్ల వరకు ఇల్లు కట్టుకునే విధంగా ఇందిరమ్మ ఇండ్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక దీంట్లో డబుల్ బెడ్రూమ్ కూడా డబుల్ బెడ్రూమ్ మన గురించి రిపేర్స్ గురించి గత మన గృహ నిర్మాణ శాఖ మంత్రి గతంలోనే ఒక సంవత్సరం క్రితమే ఆరు కోట్ల రూపాయలు దీనికి శాంక్షన్ చేయడం జరిగింది. అయితే ఆ కాంట్రాక్టర్కు మరీ రిక్వెస్ట్ చేసి మళ్ళీ కంప్లీట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. పాత కాంట్రాక్టర్స్కి వారికి జిఎస్టీ ఏదో అప్పటికి ఇప్పటికి జిఎస్టీ పెరిగింది, మాకు పాత జిఎస్టీ కన్సిడర్ చేయాలని చెప్పేసి వాళ్ళు ముందుకు రాలేదు. వాళ్ళతోని కూడా చర్చించి మళ్ళీ వారికి ఇంకా కొన్ని ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాంట్లో కూడా వాళ్ళు చేసిన పనికి అప్పుడు డబ్బులు రాలేదు. తర్వాత ఇంకా వేరే వివిధ ఏవైతే మోటార్లు ఉన్నాయో బోర్ మోటార్లు వాళ్ళు వేసిన దానికి కూడా ఇంకా బిల్స్ రికార్డు కాలేదని చెప్పడం జరిగింది. అయినా సరే ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితోనే బీదలకు ఇండ్లు కట్టియాలనే ఉద్దేశంతో చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది కాబట్టి దీనికి సపరేట్ బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. ఇక్కడ కూడా దీనికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి కోటి అరవై లక్షల రూపాయలు దీనికి కేటాయించడం జరిగింది. దాంట్లో బాగా ఈరోజు చూస్తే అసలు కొన్ని ఇండ్లు అయితే అసలు ఇంకా ఏమి ఇన్కంప్లీట్ ఉన్నాయి మొత్తం. అసలు పైప్ లైన్ సరే కానీ గ్రా మన ఇది ఇది గిలావ్ కూడా చేయలేదు, ప్లాస్టరింగ్ కూడా ఇంకా కంప్లీట్ కాలేదు. తర్వాత కిటికీలు, విండోస్, డోర్స్ కూడా ఫిట్ కాలేదు. అట్లాంటివన్నీ మరి బిల్లు ఎంత మట్టుకు వచ్చింది, ఎంత మట్టుకు పేమెంట్ అయింది వాళ్ళకి. కానీ నాకు ఇక్కడ చెప్తా ఉన్నారు ప్రజలు, బిల్లులు రాలేదని చెప్పేసి కాంట్రాక్టర్స్ పెట్టిన మోటార్లు కూడా, బోర్లో పెట్టిన బిగించిన మోటార్లు కూడా వాపసు తీసుకుపోయిందని చెప్తా ఉన్నది. వాళ్ళతో మళ్ళీ సంప్రదించి అన్నీ వాపసు తెప్పించి, తర్వాత కొంతమంది దొంగలు కూడా ఇక్కడ అన్ని సామాన్ ఎత్తుకపోవడం జరిగింది. అయితే ఇక్కడ కన్వెన్షన్ సెంటర్ ఏదైతే ఉండేనో కన్వెన్షన్ సెంటర్లో మున్సిపాలిటీ ద్వారా ఒక వాచ్మెన్ని డెప్యూట్ చేసి మున్సిపాలిటీ నుంచి జీతం ఇచ్చి రెండు కూడా ఈ డబుల్ బెడ్రూమ్ సముదాయము తర్వాత కన్వెన్షన్ హాల్ కూడా పకడ్బందీగా కాపలా కాయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా రోజు రాత్రి ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి పోలీస్ వారికి కూడా రిక్వెస్ట్ చేసి రోజు ఇక్కడ పెట్రోలింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయినా ఎప్పుడో చేతివాటం చూపించి కొంతమంది దొంగలు అది సామాన్ ఎత్తుకుపోవడం జరిగింది. ఇప్పుడు ఇమ్మీడియట్గా ఆ కాంట్రాక్టర్స్తో మాట్లాడి ఆ బెనిఫిషియరీస్ని కూడా హౌసింగ్ వారి ద్వారానే ప్రతి వార్డు వైజు ఎంక్వైరీ చేసి మొన్న ఇల్లు కట్టుకోవడానికి ఎవరైతే ముందుకొచ్చిండ్రో వాళ్ళని కాకుండా నిజంగా కూడా నిరుపేదలను గుర్తించి స్థలం లేని వాళ్లకు, తర్వాత రెంటెడ్ బిల్డింగ్స్లో ఉన్న వాళ్ళకు వాళ్ళందరికీ ఈ డబుల్ బెడ్రూముని అలాట్ చేసే విధంగా కృషి చేస్తాం. మళ్ళీ దానికి మరమ్మతుల మరి కొత్త పాలసీ ప్రకారం దానికి అవసరమైన తగు మరమ్మతులు చేస్తామని చెప్పేసి దానికి పైసలు రిలీజ్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది గౌరవ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. దాని ప్రకారం అదే కాంట్రాక్టర్స్కు మేము అప్పగించి మళ్ళీ కంప్లీట్ చేయించే విధంగా మేము కృషి చేస్తాం. బెనిఫిషరీ సెలక్షన్లో మటుకు ఎలాంటి అవకతవకలు లేకుండా నిరుపేదలకే మేము కేటాయించే విధంగా కృషి చేస్తాం. లేకుంటే పార్టీ కార్యకర్తలకు కానీ, గతంలో ఇచ్చినట్టు పార్టీ కార్యకర్తలకు కానీ, లేకుంటే ఇతర గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళకు కానీ అట్లాంటి వాళ్ళకు ఇచ్చే ప్రసక్తే లేదు. కాకపోతే ఈ నమ్లిమేటు నర్సాపూరు గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో గతంలో ల్యాండ్ ఇష్యూ వచ్చింది వాళ్ళకు, వాళ్ళకు కూడా దీంట్లో నుంచి ఒక ట్వంటీ పర్సెంట్ ఇండ్లు కూడా వాళ్ళకు కూడా కేటాయించి ఆ స్థలం లేని వాళ్ళకు కూడా వాళ్ళకి ఇచ్చే విధంగా మేము కృషి చేస్తాం.